ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన తొలి ఐదు సంతకాలపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్లపాడులో తెలుగుదేశం శ్రేణులు సంబరాలు నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి క్షీరాభిషేకం చేశారు. చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. డీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు ఊరట కలిగించారని, సామాజిక భద్రతా పెన్షన్ల పెంపుతో వృద్ధులు, వికలాంగులకు ఎంతగానో మేలు జరుగుతుందన్నారు. అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం, యువత ఉపాధి మెరుగుదల కోసం తీసుకుంటున్న చర్యల్ని అభినందించారు.
రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చింది. చంద్రబాబు గారు గెలవటం అనేది మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. మాలాంటి పిల్లలు ఎంతో మంది ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక రాజధాని ఈ విధంగా అయిపోయి వలస బతుకులు అయిపోయినాయి. అట్లాంటి వలస బతుకులు లేకుండా ఈరోజు చంద్రబాబు గారు రాగానే ప్రతి మొదటి సంతకాలు ఐదు దీనిపైన పెట్టారు. అట్లానే వృద్ధులకు పెన్షన్ పెంచడం, వృద్ధులను పక్కన పెట్టకుండా వారికి కల్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. స్కిల్ డెవలప్మెంట్ అనేది చంద్రబాబు గారు తీసుకొచ్చారు. ఆ స్కిల్ డెవలప్ ఎంతోమంది అవకాశం సరిగ్గా లేక కానీ, ఆ సమయం అనుకూలించక కానీ మట్టిలో మాణిక్యాలు ఎంతోమంది వృద్ధిలోకి రాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ అనే దాంతో ఆ మట్టిలో మాణిక్యాలను ఏరినట్టుగా అయిన దాన్ని కేసు పెట్టి చంద్రబాబు గారిని అలా జైలుకు పంపించారు. కానీ ఈరోజు చంద్రబాబు గారిని రాగానే ఇట్లాంటి వృత్తి కళలపైన సైన్ చేయటం ఇవన్నీ అనేది మాకు ఎంతో సంతోషంగా అనిపించినాయి.
టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం చాలా ఆనందంగా ఉందండి. అది పెన్షన్ పెంచడం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చాలా మేము ఆనందంగా ఉన్నాను. మాకు పండుగ వచ్చినట్లు నరకాసుర వధ చేసుకుని దీపావళి ఎలా చేసుకుంటామో అలాగే దీపావళి కన్నా ఎక్కువగా చేసుకున్నాం మేము.
చంద్రబాబు నాయుడు గారు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. మా బాబాళ్ళు ఇద్దరు ఫారెన్ వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి మళ్ళీ తిరిగి బ్యాక్ అయినా వచ్చి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది.